C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. పేదవాడి సొంతింటి కలను నిజం చేస్తామని చెప్పి కాంగ్రెస్ కార్యకర్తలకు ఇండ్లు ఇవ్వడమే indiramma రాజ్యమా అంటూ బషీరాబాద్ మండలం జీవన్గి గ్రామస్తులు మండిపడ్డారు. శనివారం indiramma ఇండ్ల లబ్ధిదారుల సర్వే కోసం ఏపీఓ పద్మారావు, పంచాయతీ కార్యదర్శి ప్రకాష్ గ్రామానికి వచ్చారు. గ్రామంలోని లబ్ధిదారుల వివరాలను ఆరా తీస్తుండగా గ్రామంలో ఇండ్లు ఉన్నవారిని లబ్ధిదారులుగా గుర్తించడం పట్ల ఆందోళనకు దిగారు. 70% మంది అనర్హులుగా ఉన్నప్పటికీ నాయకులు చెప్పిన వారిని ఎంపిక చేయడం పట్ల మండిపడ్డారు. అనర్హులను ఎలా ఎంపిక చేస్తారని నిలదీశారు. ఇదిలా ఉండగా గ్రామానికి చెందిన Basheerabad market committee chairman Madhav Reddy అండదండలతో లబ్ధిదారుల ఎంపిక చేశారని ఆరోపించారు. ఆయన అనుచరులకు కాంగ్రెస్ కార్యకర్తలకే indiramma ఇండ్ల కోసం ఎంపిక చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో గ్రామంలో indiramma ఇండ్ల లొల్లి చర్చనీయాంశంగా మారింది.
రాసుకొని రమ్మన్నారు, నేను అదే రాసుకుంటున్నా. ఓ ఇల్లు తిరిగి కూడా
రాసుకొని వచ్చిన తర్వాత లిస్ట్ ఇయ్యి.
మేము మొత్తం మేము మా పని మేము చేసుకుంటాం కదా.
అట్లా కాదు, మనకు లిస్టు అందరికి ఇవ్వద్దు అని చెప్తారు.
అంటే సార్ మేము ఏమంటాం, గ్రామ ప్రజలు మాడుతున్నాం సార్, మేము ప్రతిపక్షంలో మాడుతున్నాం, ఏమన్నా సార్ మేము ప్రతిపక్షంలో మాడుతున్నాం.
ఇప్పుడు మనము కావాలంటే చదువుతాం కానీ మీరు ఎవరైనా కానీ రిపోర్టర్ అడగండి కానీ ఎవరు కానీ మనకు లిస్టు వేరే వాళ్ళకి ఇవ్వకండి, మీరు కావాలంటే చదివి వినిపించండి అన్నారు. అన్నమాట.
సార్ ఏంటి రాజువాడ?
ఇప్పుడు మేము మీరు ఒక ఎంప్లాయీని, వాళ్ళు నాకు ఒక పని చెప్పారు.
మరి లేని మాకు బాధలు ఉంటాయి, మరి ఎవరుకుంటే వాళ్ళకి బాధలు ఉంటాయి, లేకుంటాయి.
ప్రాబ్లం లేదు.
మళ్ళీ ఫోటో తీసుకుంటే మాకు చేసుకున్నాం.
అగో కాడ ఇంట్లో వస్తున్నాం మేము. ఎప్పుడు వస్తాం మేము.
నెక్స్ట్ విలేజ్
చెయ్యం కాదు, మమ్మల్ని మేము కూడా లేవు, మాకు కూడా లేవు. ఉండాలనుకున్నావా? కట్టలు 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 10,000 తెచ్చుకుంటే 2 రూపాయలు కూడా ఇయ్యరు. కొనుక్కొని అనకొద్ది. లీడర్లు లీడర్లు ఉండి లేని వాళ్ళకి ఇయ్యాలి. లేని వాళ్ళు ఎవరెవరు ఉండరు, గవర్నమెంట్ ఏం రాలేదు అని వాళ్ళకి ఇయ్యాలి. వాళ్ళే గుంపు కడతారు, వాళ్ళే గుంపు కడతారు. వీళ్ళకి తెలియని వాళ్ళు ఏమో సుమ్మ పడతారు. అది ఎవరు పేదలు లేరు, ఎవరు ఉండరు ఉండరు. ఒక్కకే మాదికెళ్ళి ఒక పెట్టినాను లక్షలాధికారిని అంటారు. అది కాదు, మాకైతే ఇంట్లో ఇచ్చి ఎవరికైనా ఇచ్చుకోక, లేకపోతే మొత్తం ఇండ్లే బంద్, వచ్చుకమే బంద్ ఇండ్లు. ఆవు వస్తే అందరు కారట్టుకొక్క ఇల్లు ఏమాను, లేకపోతే లేదు. వస్తే అందరు ఇమ్మను. చెప్పు.
మన ఊరు
మా పని ఎప్పుడు వస్తాయి, ఎప్పుడు వస్తాం అనుకుంటున్నాం మేము పిల్లలం.
పూలెట్ ఇల్లుల పిల్లలు వారంగాలు ఇస్తే ఎప్పుడు వస్తారు అన్నట్టుంటాం మేము పువ్వులతోటి. ఏమో ఊరుస్తానని మాకు ఇల్లు కావాలి. కారడికి ఒక ఇల్లు ఇస్తేనే రావాలి, లేకపోతే ఆడవాళ్ళు మొత్తం చాలా ధర్నా చేస్తారు చూడండి.
ఇంటికి రామా?
చెప్తున్నా, పని చేసేటప్పుడు ఓటేయండి అమ్మా, ఓటేయండి అమ్మా అన్నప్పుడు అప్పుడు వస్తారు. ఓట్ల గుర్తుకొస్తారు. ఇప్పుడు ఇంట్లో గుర్తుకు రామా? మనుషులకు గుర్తుకొస్తారు. వస్తే అందరికి రావాలి, లేకపోతే మొత్తం బంధు.
మేమేమంటున్నామంటే లేని వాళ్ళకి ఏమంటున్నాం
అంతే మాకు కూడా. అవు లేని వాళ్ళకి గవర్నమెంట్ ఏం రావో వాళ్ళకి.
మేము అదే అంటున్నాం. మేము అదే ఎవరైతే లేదో వాళ్ళకి, ఉన్నోళ్ళకి వద్దని చెప్తున్నాం.
అవు గట్లా మాకు కూడా సంతోషమే, మాకు కూడా సంతోషమే.
మేము కూడా మా కావాలంటే అంటున్నాం. మేము 10 మందికి ఇమ్మంటున్నాం, లేని వాళ్ళకి ఇమ్మంటున్నాం.
అవు మరి అంతే మరి. అవు గవర్నమెంట్ ఏం రాలేదో వాళ్ళకి ఇయ్యండి, వాళ్ళకి ఇయ్యండి చాలు మాకు. అదే మా ఇంట్లో అప్పుడు ఎప్పుడు పిల్లలు ముగ్గురు ఉండరు, ఎప్పుడు ఊడిసి పడుతుంది దూలం అన్నట్లుంటాం మేము. అదేమని పరిస్థితి అడగాలి మేము. ఊకే ఉండదు ఊకే బంగ్లా.
ఇప్పుడు మీరు అందరు ఉన్నారు కానీ మేము ఆడేళ్ళ ముందర కాకుండా
ఏమో ఫుడ్ గిట్ట అంతా బాగున్నాయి.
మీరు ఉండండి.
కాదు సార్, మేము సార్కి అడుగుతున్నాం సార్, మీకేం అనట్లేదు సార్.
నడవండి సార్, మీరు నడవండి.
ఆ లిస్టు ఎంపీడీఓ గారికి ఇచ్చింది. ఎక్కడి నుంచి కలెక్టర్ గారికి వెళ్ళి ఎక్కడి నుంచో వచ్చింది, ఎవరో ఇచ్చింది ఎంపీడీఓ గారికి. ఎంపీడీఓ గారు మాకేం చేశారంటే, మీరు పోయి ఆ గ్రామంలో ఈ పేర్లగల్లను ఎంక్వైరీ చేసుకొని రమ్మన్నారు. ఏం ఎంక్వైరీ చేసుకొని రమ్మన్నారు? వాళ్ళ ఇల్లు ఎట్లా ఉన్నాయి, స్లాబ్ ఉన్నదా, లేకపోతే బండలు మాలే ఉన్నదా, పాడైపోయినాయా, అదొకటి. రెండవది ఏంటంటే ఆ ఇంట్లో ఎవరికైనా గవర్నమెంట్ జాబ్ ఉన్నదా లేదా, తర్వాత ఇంకోటి వాళ్ళకు 5 ఎకరాల కంటే ఎక్కువ భూమి ఉన్నదా, తర్వాత వాళ్ళు ధనవంతుల, ఏపీఎల్ బీపీఎల్ అంటే below poverty level, above poverty level అంటారు, ఉన్నాయా, అవి మీరు కనుక్కొని ఈ ఫామ్ వల్ల నింపుకొని మాకు ఇచ్చేయండి అని చెప్పిన అంతవరకే మా పని. మేము దాంట్లో ఒక పేరు యాడ్ చేయకూడదు, ఉన్న పేరు తీసేయకూడదు.
ఓకే ఓకే సార్, ఇప్పుడు మేము అదే కమిటీ చేసిండ్రు. కమిటీ గ్రామ పంచాయతీలో కమిటీ ఉంది కదా గ్రామంలో ఒకట లేదు, ఏడ ఊకొని పేరు ప్రపోజల్ చేయాలి.
indiramma కమిటీ ఇక అవన్నీ మాకు తెలియదు. మాకు చెప్పిన ఉద్దేశము నేను చెప్తున్నా కదా, మా కలెక్టర్ గారు ఇచ్చిన ఆదేశము
కాదు సార్, ఆ ప్రపోజల్ ఏం కాదు. ఇప్పుడు ఏమి కమిటీ కూకొని గ్రామ పంచాయతీలో ఊకొని కమిటీ నిర్ణయించాలి, లేని వాళ్ళకైనా చేయాలి.
ఒకటి బైసాబ్, నేను చెప్పేది ఏంటంటే మా డ్యూటీ ఏంటంటే, తర్వాత ఇంకొకరి పంచాయతీరాజ్ ఏఈ ఆయన ఒకటి, నేను ఏపీఎం, నాకు ఒక 10 ఊర్లు ఇచ్చింది.
సార్ నీకు అడిగి నీకు.
నేను మాట అంటున్నా, నాకు అప్పచెప్పిన పని ఏంటంటే ఇట్లా గ్రామాలకు పోయి సెక్రటరీ గారితో కలుసుకొని, ఎందుకంటే నాకు ఇల్లు తెలియవు కదా, సెక్రటరీ గారు మీరు కలిసి ఆ ఇల్లు విజిట్ చేసి వాళ్ళ ఇల్లు ఎట్లున్నాయి, వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఎట్లున్నది, వాళ్ళు ఏ విధంగా జీవనోపాధిగా వాళ్ళకి ఇల్లు ఉంటే ఒకవేళ జాబ్ ఉన్నదా లేదా, ఇవన్నీ ఎంక్వైరీ చేసుకుని ఈ ఫామ్లో రాసుకురమ్మని చెప్తున్నారు అంతవరకు.
అవును.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.